రాజకీయాల్లో రాణించే రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్న రాజకీయ ప్రభుత్వం ఎవరైనా సరే తాము అధికారంలో ఉన్నప్పుడు తామే గొప్ప పనులు చేస్తున్నామని కుదిరితే అంతకుముందు ఉన్న ప్రతిపక్ష పార్టీల గురించి దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. అంతేకాని ఎప్పుడు తాము అధికారంలో ఉన్నప్పుడు, తమ పార్టీ అధికారంలో రాణిస్తున్నప్పుడు జరిగే లోటుపాట్ల గురించి వేలెత్తి చూపడం ఎవరైనా చూసారా? నేనైతే చూడలేదు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన అదే. సరిగ్గా పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తించిన తీరు. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏకంగా తాను అధికారంలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న వైనంలోనే ఇంకొకసారి ఆయన నిజస్వరూపాన్ని బయటపెట్టాడు. ముఖ్యంగా పిఠాపురంలోనూ ఆంధ్రప్రదేశ్ పలు జిల్లాల్లో ఆడవారిపై జరిగిన అత్యాచారాలు కావచ్చు, ఇతర సంఘటనల గురించి ఆయన దృష్టికి రావడం, వాటన్నిటినీ పరిశీలించి ఆయన ఏకంగా ఓ మీటింగ్లో ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్న హోంశాఖ మంత్రిని సూటిగా ప్రశ్నించడం జరిగింది. అంత ఘాటుగా ప్రశ్నించారు అంటే పోలీసు యంత్రాంగం ఎందుకు చట్టబద్ధ చర్యలు తీసుకోవట్లేదని, ఎందుకు ఆడవారికి రక్షణ కల్పించలేకపోతున్నామని, మనం కనుక సరిగ్గా పనిచేయలేకపోతే హోంశాఖగా ఉండి మనం కనుక విఫలమైతే హోంశాఖని కూడా నేనే తీసుకోవాల్సి వస్తుంది, ఒకవేళ తాను గనక హోంశాఖ బాధ్యతలను తీసుకుంటే పరిస్థితులు ఇంకోలా ఉంటాయి అంటూ ఆయన ఎంత సూటిగా ఘాటుగా తమ పార్టీలోని అదే హోంశాఖని, ఇతర పోలీసు యంత్రాంగాన్ని చాలా సూటిగా ప్రశ్నించడం మాత్రమే కాదు, జాగ్రత్తగా ఉండాలని, తప్పు ఎవరిదైనా సరే తప్పు అది తప్పే, నా దృష్టికి వచ్చిన తర్వాత తప్పుని సరిదిద్దుకోకుండా ఉంటే మాత్రం ఊరుకునేది లేదు అంటూ ఎంతో ఘాటుగా మాట్లాడారు. నిజంగా అలా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విధానం అది ఏకంగా నేషనల్ మీడియాలోనే ఓ హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అధికారంలో ఉన్న ఆ ప్రభుత్వానికి చెందిన ముఖ్యంగా ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరుగుతున్న లోటుపాట్ల గురించి ఆయనే వేలెత్తి చూపడం, పైగా వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా మనదే ఉంటుంది అంటూ ఆయనే అందరినీ హెచ్చరించడం, అది సరిగ్గా నాకు తెలిసి ఎక్కడా జరుగుండదు. అందుకే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విధానం నేషనల్ మీడియాలో హాట్ టాపిక్గా మారి చాలామంది ఇన్స్పైరింగ్గా కూడా ఇలాంటి వ్యక్తిని చూస్తూ ఉంటే ఆయన ఒక పొలిటీషియన్గా కాదు, ఓ నాయకుడిలా ప్రవర్తించాడని చెప్పారు. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు హోంశాఖని ఉద్దేశించి మాట్లాడడం, ముఖ్యంగా పోలీసు యంత్రాంగానికి చాలా గట్టిగా ఘాటుగా ఆయన హెచ్చరిస్తూ మాట్లాడిన విధానం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనూహ్యమైన మార్పులు, ముఖ్యంగా ఆయన సూటిగా పోలీసు యంత్రాంగాన్ని ప్రశ్నించడం, మనం నిర్వర్తించాల్సిన బాధ్యతల్ని నిర్వర్తించకుండా ఎందుకు జాప్యం జరుగుతుంది అంటూ ఆయన ఎప్పుడైతే సూటిగా ప్రశ్నించారో ఆ తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం హై అలర్ట్లో ఉంది.
ఎక్కడా ఎలాంటి సంఘటనలు జరగకుండా, పొరపాటున ఎవరైనా ఏవైనా సంఘటనలు జరిగి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే వెంటనే వెంటనే దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అంటూ పవన్ కళ్యాణ్ గారు వెల్లడి చేశారు. ఇలాంటి నేపథ్యంలో ఆయన ఒక సంఘటన చెప్పుకొస్తూ తునిలో జరిగిన ఓ యాక్సిడెంట్లో ఒక ఇద్దరు స్టూడెంట్స్లో ఒక అబ్బాయి అక్కడికక్కడే కన్ను మూయడం, ఆ తర్వాత పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడానికి అతడి తల్లిదండ్రులు వస్తే పోలీసులు సరిగ్గా స్పందించకపోవడం వల్ల కంప్లైంట్ కూడా తీసుకోలేదని, దానికి పోలీసులు వ్యవహరించిన తీరు తనని బాగా బాధకి గురి చేసిందని, ఇలాంటివి అస్సలు జరగకూడదని, ఎక్కడైనా క్రైమ్ జరిగితే క్రైమ్ జరిగినప్పుడు ఎందుకు మనం యాక్ట్ అవ్వట్లేదని, ఏదైనా ఎక్స్టర్నల్ ప్రెషర్స్ ఉంటే మాత్రం అస్సలు ఎలాంటి వాటికి కూడా సంకోచించకూడదని, మీ విధిని మీ బాధ్యతల్ని నిర్వర్తించడంలో ఎవరైనా మీ మీద ఏదైనా ఒత్తిడి గనక ఉంటే వాటికి తలొగ్గేది లేదని ఆయన స్పందిస్తూ ఆ రాష్ట్ర హోంశాఖ మంత్రికి సలహాలు కూడా ఇచ్చారట. అంతేకాదు, ముఖ్యంగా ఆడపిల్లలపై జరిగిన అత్యాచారాలకు గాను ఆయన ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ ఇప్పటి నుంచి ప్రతి స్కూల్లోనూ ఎడ్యుకేషన్తో పాటు సెల్ఫ్ డిఫెన్స్కు సంబంధించిన ట్రైనింగ్ కూడా ఓ కరిక్యులంలో పెట్టాలని, దానికి తగ్గట్టుగా దాన్ని ఎలా కరిక్యులంలో ఇన్వాల్వ్ చేయాలో సరైన వ్యక్తులతో మాట్లాడి త్వరలోనే దాన్ని ఆచరణలో కూడా పెడతానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలా తాను డిప్యూటీ సీఎంగా ఉంటూ తన రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలకి ఆయన తన వంతుగా బాధ్యత వహిస్తూ నాయకుడిగా ముందుండి అన్ని సరిగ్గా జరిగే విధంగా ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.